Hello Nisha.
చెప్పండి డాడీ.
ఏంటమ్మా వెళ్ళగానే ఫోన్ చేయాలని తెలియదా? ఇక్కడ మీ అమ్మ నేను ఎంత టెన్షన్ పడుతున్నాం.
సారీ డాడీ, ఆఫీస్ వర్క్ లో బిజీగా ఉండి అసలు ఫోన్ చేయాలన్న సంగతే మర్చిపోయాను.
సరేనమ్మా, సేఫ్గా చేరావా?
Everything okay, fine. Alekhya ఉందా?
లేదమ్మా, సాయంత్రం అందరూ ఇంటికి వచ్చాక అప్పుడు ఫోన్ చేస్తాం, మాట్లాడుతూ గాని.
Okay daddy, bye.
పనిలో పడిందంటే చాలు ఈ పిచ్చి పిల్లకి ఎవ్వరూ గుర్తుండ్రు.
Hello Shankar.
On the way, friend వచ్చి పికప్ చేసుకుంటాడు, అక్కడే ఉండు.
Okay bye.
Alekhya అంటే మీరేనా?
అవునండి.
రండి, శంకర్ పంపించాడు.
ఓకే.
రండి, అలా కూర్చోండి.
ఓకే,
తీసుకోండి.
Thanks. Shankar అయ్యి ఉంటాడు.
కానిస్టేబుల్స్ అరెస్ట్ చేయండి.
ఎందుకు సార్?
పట్టపగలే వీడితో వ్యభిచారం చేస్తూ ఎందుకంటావా?
సార్ నేను అలాంటి దాన్ని కాదు సార్. నా బాయ్ ఫ్రెండ్ ఇక్కడ వెయిట్ చేయమంటే అతని కోసం ఇక్కడికి వచ్చాను, అంతే తప్ప నేనే తప్పు చేయలేదు సార్. అన్నయ్య మీరైనా చెప్పండి సార్. నిజం సార్, సార్ నేనే తప్పు చేయలేదు సార్.
కానిస్టేబుల్స్ అరెస్ట్ చేయండి.
సార్ నన్ను నమ్మండి sir. Sir please sir, sir నేను చెప్పేది నిజం సార్. సార్
అలే వాళ్ళండి, నేను చూసుకుంటాను కదా.
అక్క,
ఈ కేసు గురించి మీరు మర్చిపోండి సార్. Okay sir.
Alekhya, ఏమా? నా చెల్లెలు ఆమె బాయ్ ఫ్రెండ్ కోసం అతను చెప్పిన అడ్రస్ దగ్గర వెయిట్ చేసిందంటండి. ప్లీజ్ సార్, నా చెల్లిని వదిలేయండి సార్.
సరే, ఆ బాయ్ ఫ్రెండ్ వచ్చి చెప్పమనండి, వదిలేస్తాను.
Thank you sir. అసలు అతను ఎక్కడుంటాడే?
పంజాగుట్ట మేలాంజ్లో ఉంటాడక్క. తను ఎప్పుడు అక్కడే కలుస్తానక్క. ఇప్పుడు కూడా తను అక్కడే ఉంటాడక్క.
సరే, నేను అతనితో మాట్లాడతాను.
నన్ను అర్జెంటుగా ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపో అక్క.
అలాగే, నేను తీసుకొస్తాను. ఓకే ఓకే సార్, అతన్ని నేను తీసుకొస్తాను.
ఓకే, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, లేదంటే రేపు కోర్టులో కలుద్దాం.
ప్రియా, బిఎండబ్ల్యూ బుక్ చేశాను. అది రాగానే గోవా టూర్ ప్లాన్ చేస్తున్నాను. బ్యాంక్లో బ్యాలెన్స్ కూడా ఉంది. ఆ తర్వాత హ్యాపీగా మన ఇద్దరం గోవాకి వెళ్ళి.
ఓకే శంకర్, బాయ్, రేపు కలుద్దాం.
ఎక్స్క్యూజ్ మీ, శంకర్ అంటే మీరేనా?
యా, మీరు?
మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి ప్లీజ్.
ఓకే, కూర్చోండి.
నా చెల్లి అలేఖ్య గురించి.
ఓ, అలేఖ్య గురించా? చెప్పండి, ఏమైంది?
మీరిచ్చిన ఒక రాంగ్ అడ్రస్ వల్ల పోలీసులు అలేఖ్యని ప్రాస్టిట్యూట్ కేసులో అరెస్ట్ చేశారు. మీరొక్కసారి పోలీస్ స్టేషన్కి వచ్చి జరిగిన విషయం చెప్తే అలేఖ్యని వదిలేస్తారు. ప్లీజ్.
రోజు ఒక్కటే డ్రెస్ వేసుకుంటామా, ఒకటే సినిమా చూస్తామా? లైఫ్లో ఎంజాయ్మెంట్ లేకపోతే కిక్ ఉండదు. నేను రోజు ఎంతోమంది అమ్మాయిలతో తిరుగుతూ ఉంటాను, అందులో ఈ అలేఖ్య కూడా. ఇదంతా నేను కావాలని చేయించాను. పెళ్లి చేసుకోమని చాలా ఫోర్స్ చేసింది, అందుకే ఇలా చేశాను.
You cheat!
Smart కూడా. ఇదే పని నేను చేస్తే?
అనామిక, ఈ టైంలో ఏం జరిగింది? Any problem?
Please sir.
సరే సరే, ఏ స్టేషన్లో ఉంది?
Jubilee Hills police స్టేషన్లో.
ఓ, నువ్వేం భయపడకు, నీ చెల్లిని కాపాడే బాధ్యత నాది. You don't worry. నువ్వు ఇంటికెళ్ళు, నేను చూసుకుంటాగా.
మీరే ఎలాగైనా కాపాడాలి సార్, ప్లీజ్.
అనామిక, నువ్వు నా సొంత మనిషివి. చట్టంతో చదరంగం ఆడేవాడిని. నీ చెల్లిని కాపాడలేనా? నువ్వు ధైర్యంగా ఉండు. నేను నేనున్నా కదా. నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళు.
Thank you sir.
Anamika, ఏమైందమ్మా?
మా కంపెనీ లాయర్తో మాట్లాడాను, భయపడాల్సిందేం లేదన్నారు. అన్నీ ఆయనే చూసుకుంటానని చెప్పారు.
అందరినీ అల్లరి పెడుతూ ఇల్లంతా తిరుగుతూ ఉండేది. అలాంటిది ఆ పోలీస్ స్టేషన్లో నాలుగు గోడల మధ్య ఎలా ఉందో.
బాధపడకమ్మా, రేపటికల్లా చెల్లి తిరిగొచ్చేస్తుందిగా.
అది కాదమ్మా, ఈ విషయం పది మందికి తెలిస్తే అలాగే ఏం చేసుకుంటుందోనని భయం. అమ్మో, నిన్న పెళ్లి చూపులు చూసుకున్న వాళ్ళకి ఈ విషయం తెలిస్తే నీ పెళ్లి కూడా ఆగిపోతుందేమో. ఇంకో పక్క నిషా జీవితం కూడా ఏమైపోతుందో.
లేదమ్మా, అంత దూరం ఆలోచించుకో.
ఏ అమ్మా, నిషాన్ రమ్మనేదా?
వద్దు నాన్నా, దానికి మనంత శాంతం లేదు. నేనున్నాను కదా, మీరు వెళ్ళి పడుకోండి. వెళ్ళమ్మా, వెళ్ళు నాన్నా.
Narasamma, Narasamma, Narasamma.
పడుపు వృత్తి చేయడానికి నీకు సిగ్గుగా లేదు?
ఎందుకు సార్? నా భర్త మీద వ్యామోహం లేకో తన అసమర్థుడయ్యో నా ఒళ్ళు కొవ్వెక్కో నేను ఈ పొరపాటు చేయట్లేదు సార్. తను తాగుడికి బానిసైపోయి భార్య బిడ్డలను పెంచుకోకపోతే కాపురం సాగేదెలా? నా వాళ్ళని పెంచుకోవడం కోసం నేను ఈ పని చేస్తున్నా సార్. నా బిడ్డల్ని చంపుకోమంటారా సార్? ఇళ్లలో భర్తలే మంచిగా ఉంటే మా బతుకులు ఎందుకు సార్ ఎలా అవుతాయి?
ఈమె పడుపు వృత్తి చేస్తున్నట్టుగా తనకు తానుగా అంగీకరించినందున ఈమెకు రెండు వేల రూపాయల జరిమానా, లేదంటే పది రోజులు సాధారణ జైలు శిక్ష విధిస్తూ తీర్పు ఇవ్వడమైనది. నెక్స్ట్.
అలేఖ్య, అలేఖ్య, అలేఖ్య.
భగవద్గీత మీద ప్రమాణం చేసి
భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
అంతా నిజమే చెప్తాను. అబద్ధం చెప్పను.
ప్రొసీడ్.
మీ పేరు అలేఖ్య కదూ?
అవునండి.
అలేఖ్య గారు, మీరు ఆ టైంలో ఆ రూమ్లో ఎందుకున్నారు?
నా బాయ్ ఫ్రెండ్ శంకర్ ఫోన్ చేసి తన ఫ్రెండ్ రూమ్ దగ్గర ఉండమన్నాడు. అతని కోసమే అక్కడికి వెళ్ళాను. కానీ నిజంగా ఇతను ఎవరో నాకు తెలియదు సార్. ఇతని గురించి తెలుసుకునే లోపే పోలీసులు మమ్మల్ని అరెస్ట్ చేశారు.
That's all your honour. రాజేష్ని విచారించడానికి అనుమతి వలసిందిగా కోరుతున్నాను your honour.
Proceed.
మీ పేరు?
రాజేష్ సార్.
రాజేష్. అలేఖ్య మీకు తెలుసా?
తెలుసు సార్.
ఎలా తెలుసు?
ఎలా అంటే టూ త్రీ టైమ్స్ కలిసాను సార్.
కలిశారా? కలవడం అంటే ఎలా?
ఎలా అంటే కాదు సార్.
ఫ్రెండ్లీగానా? మరి శారీరకంగానా?
అవును sir.
Note this point your honour. Now you can go.
Thank you sir.
Sir, తను అబద్ధం చెప్తున్నాడు. నిజంగా అతను ఎవరో నాకు తెలీదు. ప్లీజ్ సార్, నన్ను నమ్మండి సార్. ప్లీజ్ సార్, నేనేం తప్పు చేయలేదు సార్.
కోర్టులో అరెస్ట్ చేసిన సిఐ గారిని విచారించడానికి అనుమతి ఇవ్వవలసిందిగా కోరుతున్నాను your honour.
Permission granted.
ఆ సిఐ గారు, రాజేష్ అలేఖ్య ఆ గదిలో ఉన్నట్టు మీకు ఎలా తెలిసింది?
అక్కడ ప్రాస్టిట్యూషన్ జరుగుతోందని ఫోన్ వచ్చింది. రైడ్ చేస్తే వీళ్ళు దొరికారు.
Thank you. ఇక మీరు వెళ్ళచ్చు.
Okay sir.
Your honour, Alekhya తన బాయ్ ఫ్రెండ్ ఫోన్ చేస్తేనే ఆ ఇంటికి వెళ్ళానని, తీరా అక్కడికి వెళ్ళాక అక్కడున్నది తన బాయ్ ఫ్రెండ్ కాదని, మరింకెవరో అని, అతనెవరో తెలుసుకునే లోగానే పోలీసులు ఈమెను అరెస్ట్ చేశారనేది ఈమె వాదన.
కానీ వాస్తవానికి అలేఖ్య అక్కడికి పొరపాటుగా కాదు, అలవాటుగానే వెళ్ళిందనేదే నిజం your honour. వేగంగా వెళుతున్న కాలంతో పాటు మరింత వేగంగా ఎదగాలనే దురాశతో విలాసవంతమైన జీవితానికి అలవాటు పడ్డ ఇలాంటి అమ్మాయిలు నీచమైన వ్యభిచార వృత్తి చేస్తూ తమ కుటుంబాలకే కాక మన సమాజానికి కూడా చాలా చెడ్డ పేరు తెస్తున్నారు your honour. ఈ సంఘానికి సమాజానికి మంచి చేయకపోగా మన సంస్కృతి సాంప్రదాయాలను మట్టగలుపుతున్నటువంటి ఇటువంటి అమ్మాయిలను కఠినంగా శిక్షించి భావితరాల వారికి కనువిప్పు కలిగేలా తీర్పునివ్వమని తమరిని వేడుకుంటున్నాను your honour.
Sir please sir, నిజంగానే నేనే తప్పు చేయలేదు సార్.
ఇది చాలా అన్యాయం సార్.
ఆర్డర్ ఆర్డర్. మీరేమైనా చెప్పదలుచుకుంటే బోన్లోకి వచ్చి చెప్పండి.
నా బిడ్డలు ఎప్పుడూ అలాంటి తప్పుడు పని చేయరు. నా కూతుళ్ళని నిప్పులా పెంచాను సార్. ఈ లాయరే కావాలని కేసును తప్పుదోవ పట్టిస్తున్నాడు.
నిప్పు కనుకే సమాజాన్ని తగలబెడుతుంది అంటున్నా. That's all your honour.
ఈ కేసులోని సాక్ష్యాధారాలను పరిశీలించిన మీదట అలేఖ్యను ముద్దాయిగా భావించి రెండు వేల రూపాయల జరిమానా లేదంటే పది రోజులు సాధారణ జైలు శిక్షను విధిస్తూ తీర్పు ఇవ్వడమే.
ఎప్పుడు ఏడ్చింది లేదు, ఏమీ చేయలేని అసమర్థుడైన తండ్రిగా మిగిలిపోయాడు. అమ్మా అమ్మా అమ్మా, అమ్మా, ఏం జరిగిందమ్మా?